హాయ్ అండి, మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ ఆదరాభిమానులకు నా యొక్క కృతజ్ఞతలండి. మేము ఈరోజు మల్లూరు దేవస్థానానికి వచ్చినాము. నరసింహస్వామి స్వయంగా వెలిసిండు. ఆ దేవస్థానానికి వచ్చినామండి మేము. ఇక్కడ దేవస్థానం చాలా బాగుంటుంది. పైన గుట్ట మీద నరసింహస్వామి ఎప్పుడైనా గుట్ట మీద వెలుస్తుంటాడు కదా. కోతులు బాగున్నాయి, అందుకనే ఫోన్ గుంజుకపోతే అని చూస్తున్నా. మెట్లు ఎక్కాలండి. మెట్లు ఎక్కాలండి మల్లూరు దేవస్థానానికి. మెట్లు ఎక్కుతున్నాం మనం. నమో వెంకటేశ్వర, నమో నరసింహస్వామి, నమో నరసింహస్వామి. దేవస్థానం 8 గంటల నుండి 1 గంట, మళ్ళీ 3 గంటల నుంచి 5 గంటల వరకు అండి ఓపెన్ చేసి ఉంటుంది. ఇక్కడ స్నానం చేసే కొలను. చెంచులక్ష్మి అండి.
ఎంత చెప్తారో అంత మాట్లాడాలి.
కొంచెం జరగాలి తల్లి అందరూ. వెనక వాళ్ళు దర్శనం చేసుకున్నారు.
ఇది శాతవాహన శకం 2వ శతాబ్దం కాలం నాటిది గుడి. దీపకర్ణి అనే మహారాజు గారికి ఆ స్వామివారి స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయండి అని చెప్పారు. ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు. అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో ఆ స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలింది. ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారి బాధకి అరిచారు. అరవగానే కొండంతా పగిలిపడిపోయి ఇక్కడ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బ తగిలిన ప్రదేశంలో నుంచి గుణపం తీయగా రక్తం ధారలా కారుతూ ఉంది. ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు. మనకి దెబ్బ తగలగానే మనం ఏం చేస్తాం? పసుపు పెడతాం కదా. అలాగే స్వామికి ఆ యొక్క నాభి ప్రదేశంలో పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని ఆ యొక్క నాభి ప్రదేశంలో అద్దారు. అయినప్పటికీ కూడా స్వామివారు ఉపశమనం పొందకపోగా బాధతో అరుస్తున్న స్వామివారిని ఆ రాజుగారు అడిగారట, స్వామి మీ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలంటే ఏం చేయాలో పరిష్కార మార్గం తెలుపమనగా ఆ స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిల తైలాభిషేకం చేయమని చెప్పారు. తిల తైలం అంటే నువ్వుల నూనెతోని చేయడం అనేది ఇక్కడ ప్రత్యేకం. విష్ణు క్షేత్రాలలో ఎక్కడ కూడా నువ్వుల నూనెతోనే అభిషేకం చేయరు. కానీ ఇక్కడ ఆ స్వామివారు చెప్పి మరీ చేయించుకున్నారట. అందుకనే తిలతైలాభిషేకం ఇక్కడ ప్రత్యేకం, స్వామివారికి ఇష్టం. అప్పుడు వేద పండితుల చేత, ఋషుల చేత ఇక్కడ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి ఆ స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలగజేశారు రాజుగారు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ 2 వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటి? ఆ స్వామికి ఏదైతే నాభిలో పసుపు గాని గంధం గాని పెడతాం, ఆ యొక్క ప్రసాదాన్ని గనక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుంది అనేది ఈ క్షేత్రంలో ప్రప్రథమం. ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, నక్షత్ర దోషాలకి, నవగ్రహ దోషాలకి, సూర్యగ్రహణంలో పుట్టినా చంద్రగ్రహణంలో పుట్టినా ఈ యొక్క నాభి ప్రసాదాన్ని సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని వాడే విధి విధానాలు, నియమాలు, పద్ధతులు. సంతానం అయితే ఒక రకంగా, వివాహం అయితే ఒక రకంగా, ఇట్లా పద్ధతులు అనేవి ఉంటాయి. వాడే విధి విధానాలు, నియమాలతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని ఇక్కడ తీర్థంగా ఇస్తాం. దానికి గాను టికెట్ ఉంటుంది, అర్చకులు వేరే తీసుకుంటారు. రెండవది తిలతైలాభిషేకం. ఈ తిలతైలాభిషేకం గనక చేయించుకున్నట్లయితే సమస్త సమస్యలకి స్వామివారి పరిష్కార మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన మల్లూరు హేమాచల క్షేత్రం. ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఈ చివర మొదలుకొని ఆ చివర ఎండ్ అయిపోతుంది. ఈ చివర ఎండ్ అయిపోయింది. అర్ధచంద్రాకారంగా ఉండి స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువవచ్చు. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే గుట్ట, కాబట్టి ఈ క్షేత్రం పేరు హేమాచలం. ఇక స్వామివారి పాదాలు చాలా కిందికి ఉంటాయండి. 9 అడుగుల 4 అంగుళాలు ఉండి గదా శంఖ చక్ర పద్మాలతో స్వామివారి ఇక్కడ చతుర్భుజుడిగా వెలిశారు. మన నరసింహస్వామి వారు చతుర్భుజుడు. ఆయనకి పాదాలు ఇంకా ఈ మెట్టు దాకా ఉంటాయి. దాని గుండా చింతామణి జలపాతం ప్రవహిస్తుంది అనేది ఒక నమ్మకం.
ఇక రెండోది ఏంటంటే చెట్ల వేర్ల గుండా కూడా ఆ ప్రాంతానికి వస్తుంది కానీ కాబట్టి దానికి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తుంటారు. ఒక రాగి పాత్రలోకి ఆ తీర్థం పోసుకొని తులసాకు వేసుకొని పరగడుపున కనుక 91 రోజులు సేవించినట్లయితే రోగ నిరోధక శక్తి పెరుగుతుందట. అంత గొప్ప తీర్థం. గంగా తీర్థం ఎలా నిలువ ఉంటుందో ఈ తీర్థం కూడా నిలువ ఉండడం విశేషమైంది. దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలగజేస్తుంది. 91 రోజులు ఆ తీర్థాన్ని కనుక సాయంత్రం పూట ఒక రాగి పాత్రలోకి తీర్థం తీసుకొని ఒక తులసాకు వేసుకొని 91 రోజులు కనుక ఆ తీర్థాన్ని సేవించినట్లయితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంత గొప్ప మహిమాన్విత తీర్థాన్ని ఆ స్వామివారే స్వయంగా ఏర్పరచుకున్నారు. ఈ గుట్ట చుట్టూరు కూడా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఉంటారు. శిఖాంజనేయ స్వామి, జలాంజనేయ స్వామి, ఎద్దుముఖాంజనేయ స్వామి, పంచముఖాంజనేయ స్వామి, ఇట్లా క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ప్రత్యేకంగా వెలిసి ఉన్నారు ఇక్కడ. ఇది వెలిసిన నాటికి స్వయంభుగా వెలిసారు స్వామి. ఎదురుగున్న గ్రామాలన్నీ తగలబడిపోతూ ఉండేవి. అలాంటి సమయాలలో ఎవరో ఆనాటి పెద్ద మనుషులు అమ్మవారిని హృదయంలో ప్రతిష్ఠ చేశారట వేద పండితుల చేత. ఆనాటి నుంచి లక్ష్మీ నారసింహుడిగా వెలిశారు. వెలవడం ఉగ్ర నారసింహుడిగా, జ్వాలా నారసింహుడిగా వెలిశారు. ఆ తర్వాత లక్ష్మీ నారసింహుడు ఎప్పుడైతే హృదయంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారో అప్పుడు లక్ష్మీ నారసింహుడిగా అవతరించారు. ఆ తర్వాత కాలంలో నాభిలో ప్రసాదం పెడతాం కదా, నాభి ప్రసాదం అంటారు. అది ఏదైతే మేము చెప్పామో పసుపు కానీ గంధం కానీ పెట్టిందో నాభి ప్రసాదంగా కొలుస్తారు దాన్ని. ఆ నాభి ప్రసాదం తీసుకున్నందుకు గాను సంతాన లక్ష్మీ నరసింహస్వామి గారు, యోగానంద నరసింహస్వామి, అనేక రకాల స్వామిగా పిలువబడుతున్నారు మన హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారు.
ఈ బాబు పుట్టినరోజు స్వామి ఇవాళ, బాబు పేరు ప్రశస్తు. కొంచెం స్వామి ఆశీర్వాదం తీసుకుంది, పెళ్లి కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఒక్కసారి కొంచెం
నమస్కారం చేస్తాను.
ఓకే అండి.
మల్లూరి గ్రామ చింతామణి సమీప దండకారణ్యవాస హిమాచల. స్వామి, మీ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలి అంటే నేనేం చేయాలో పరిష్కార మార్గం తెలపమనగా స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిల తైలాభిషేకం చేయమని చెప్పారు. తిల తైలం అంటే నువ్వుల నూనె అభిషేకం. అప్పుడు వేద పండితుల చేత, ఋషుల చేత ఇక్కడ ఆ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలుగజేశారు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటంటే దెబ్బతగిలిన ప్రదేశంలో మనం పసుపు కానీ గంధం కానీ పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శ్రీకృష్ణ ఇది ఈ క్షేత్రంలో ప్రప్రథమమైంది. ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన, చంద్రగ్రహణంలో పుట్టిన, కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం ఆ యొక్క నాభి ప్రసాదాన్ని ఇక్కడ తీర్థంగా ఇస్తారు. దానికి గాను టికెట్ ఉంటుంది, అర్చకులు వేరే తీసుకుంటారు. మొత్తం గాను 2801 రూపాయి అవుతుంది. వాడే విధి విధానాలు సమస్యను బట్టి 6 నెలలు ఉంటాయి. రెండవది తిలతైలాభిషేకం. ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితే సమస్త సమస్యలకి స్వామివారి పరిష్కార మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన మల్లూరు హేమాచల క్షేత్రం. ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఈ చివర మొదలుకుని ఆ చివర ఎండ్ అవుతుంది. అర్ధచంద్రాకారంగా ఉండి ఆ స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరేంటి? హేమాచలం అని పిలుస్తూ ఉంటారు. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే గుట్ట. కాబట్టి ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతుంది. ఇంకా స్వామివారి పాదాలు కిందికి ఉంటాయి, దాని గుండా చింతామణి జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. అది గంగా తీర్థం ఎలా నిలువ ఉంటుందో ఆ తీర్థం కూడా నిలువ ఉండడం విశేషమైంది. దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగజేస్తుంది. ఒక రాగి పాత్రలో ఆ తీర్థం పోసుకొని పరగడుపున కనుక సేవించినట్లయితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంటే సాయంత్రం పోసుకోవాలి, పొద్దున్నే తాగాలి. ఒక గురిసాగు వేసుకొని తాగితే మంచి ఎనర్జీ, అంటే ఒక రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అంత గొప్ప మహిమాన్విత తీర్థాన్ని ఆ స్వామివారి స్వయంగా ఏర్పరచుకున్నారు. ఇక్కడ స్వామివారి యొక్క విశేషాలు అవి. శనివారం, ఆదివారం స్వామివారికి ప్రత్యేకంగా తిలతైలాభిషేకం చేస్తారు. ఈ తిలతైలాభిషేకంలో స్వామివారి యొక్క విశ్వరూప దర్శనం, స్వామివారి నుదుట ఉండడం, నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం, అవన్నీ కూడా తిలతైలాభిషేకంలో మాత్రమే చూపెడతాం. మిగతా సమయంలో అర్చకుడు సైతం ముట్టుకోవడానికి లేదు. ముట్టుకుంటే 25,000 జపం చేసుకోవాలి. మధ్యలో ఒకసారి దారి ఇవ్వండి అందరూ. మీ అందరికి కూడా ఒకసారి మీ అందరి కోసం నేను చూపెడతాను.
ಸ್ವಾಮಿ, ಪ್ರಹ್ಲಾದ ಲಕ್ಷ್ಮಿ ಯಾವುದಿಲ್ಲ ಸರ್?
ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి, నరసింహస్వామి.
ಹಾಂ. ఎక్కడుంది ఆదిలక్ష్మి?
ఆయన హృదయంలో ఆ పక్కన కాదు గుడి ఆదిలక్ష్మి, అటు చెంచులక్ష్మి, నరసింహస్వామి.
ఇక్కడ, ఓకే.
హృదయంలో మళ్ళీ అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ కనపడదు విషయం.
ఓకే.
అమ్మ, అర్చన టికెట్లు వచ్చిన వాళ్ళు ఒకసారి గోత్రనామాలు
4000 years old. లేదు.
కొంచెం ఎక్కువ తీసుకో, ఎందుకంటే మీరు తీసుకునే కుంకుమ నలుగురు ఆ పుణ్యఫలం మీకు వస్తుంది.
అమ్మ, నాకు వీడియో ఆమెకు పంపిస్తాను. మొక్కుకో.
చింపేసిన ఇందాక మీ దగ్గర టికెట్ లేదా? ఇచ్చారా? ఆ టికెట్లు పెట్టేసుకో.
చెంచు లక్ష్మి అక్కదారట, ఆదిలక్ష్మి చెంచు లక్ష్మి అక్క చెల్లెల దారాట అండి. ఇది చింతామణి దార అంటారు దీన్ని. ఈ చింతామణి దార అన్నది ఈ నీళ్లు చాలా ఆయుర్వేదిక్ మెడిసిన్, ఇది చాలా మంచిదంట. ఎప్పటి పాడు కాదు, చాలా స్వీటీగా ఉంటాయి అన్నమాట. చింతామణి జలపాతం, అక్కదార చెల్లెదార రెండుట. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటానండి. నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, మీ విజయలక్ష్మి.